పత్తికొండ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పదమూడో పదమూడో తేదీ జరగబో ఎన్నికల్లో అఖండ మెజారిటీతో వైఎస్ఆర్సీపీని వెంకయ్య గౌడ్ గారిని, రెడ్డప్పరెడ్డి గారిని రెడ్డప్ప గారిని ఎంపీగా గెలిపి అధిక అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తూ, ఈ ఇటీవల ఇంతకుముందు మనల్ని నమ్మి వైఎస్ఆర్సీపీని నమ్మి మన ప్రజలు, మన పత్తికొండ గ్రామ ప్రజలు మనల్ని నమ్మి ఓటు వేసినందుకు ఈ రోజు చూపిస్తున్న ఇదే నిదర్శనము. ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చిన మన అక్క చెల్లెమ్మలకు ఇరవై రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల నాలుగు వందల ఏడు వందల పద్నాలుగు రూపాయల దాకా మన పత్తికొండ గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అమ్మ అవ్వ వాళ్ళకు, తాతలకు అమ్మ ఒడి ద్వారా, ఆసరా వడ్డీ ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి మన జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేసినారు. కాబట్టి అదేవిధంగా మరియు ఈసారి కూడా మరి అక్కడ ఎన్ వెంకటగౌడ గారిని, రెడ్డప్పరెడ్డి గారిని మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునేదానికి మన గ్రామ ప్రజలందరూ, పత్తికొండ గ్రామ ప్రజలందరినీ కూడా ఈసారి మళ్ళా ఒకసారి అందరినీ వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను. మాకు సహకరించండి, మాకు ఓట్లు వేయండి. మేము అభివృద్ధి చేసినాము. ఓటు అడిగే హక్కు మా వైఎస్ఆర్సీపీకి తప్ప వేరే పార్టీలకి ఎవరికైనా లేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు మీరు సహకరిస్తారని ఆశిస్తూ, ఇంకా రాబోయే ఈసారి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా మన గ్రామ పంచాయతీని ఇంకా ఎంతో అభివృద్ధి పథకాలకి తీసుకుని పోతామని తెలియజేస్తూ, ఆల్రెడీ మనకు సచివాలయము, ఆర్బీకే, సిమెంట్ రోడ్లు, సీసీ సీసీ రోడ్లు, డ్రైనేజీలు ప్రతి ఒక్కటి మాకు చేసినంత చేయనంత చేసినంత కష్టము మేము చేయలేం. కాబట్టి ప్రజలారా మమ్మల్ని నమ్మండి, ప్రజలారా మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని ఆశీర్వదించండి. వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఈ పత్తికొండ గ్రామ పంచాయతీని మండలంలోనే నెంబర్ వన్గా తీసుకోపోవడానికి మేము ప్రజల పెద్దల తరపున తీసుకొని మంచి గుర్తింపు తెస్తామని ఈ సభాముఖంగా ఈ మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమక్షంలో మేము వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము. జై జగన్.